కేటాయించిన ఇళ్ల స్థలాలపై ఆంక్షలను తొలగించాలంటూ karimnagarలో పలువురు జర్నలిస్టులు ఆందోళనకు దిగారు. కొత్తపల్లి మండలం మల్కాపూర్ ఇళ్ల స్థలాల వద్ద ధర్నా చేపట్టారు. అనంతరం మల్కాపూర్ నుండి చింతకుంట వరకు బైక్ ర్యాలీని నిర్వహించారు. ప్రభుత్వం ఆంక్షలను తొలగించి ఎన్ఓసీ ఇప్పించాలంటూ నినాదాలు చేశారు. నల్ల బ్యాడ్జీలతో ప్లకార్డులు చేతపట్టి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఏడాది క్రితం అప్పటి ప్రభుత్వం అర్హులైన జర్నలిస్టులను గుర్తించి 118 మందికి చింతకుంట, మల్కాపూర్ ప్రాంతాలలో నివేశన స్థలాల పట్టాలను మంజూరు చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇళ్ల స్థలాలకు ఎన్ఓసీ ఇవ్వకపోవడం, ఇళ్లు నిర్మించేందుకు అనుమతి ఇవ్వకపోవడంతో జర్నలిస్టులు ఆందోళన చెందుతున్నారని సాక్షి దినపత్రిక ఆర్సీ ఇన్ఛార్జ్ భాస్కర్ అన్నారు. గత 25 ఏండ్లుగా ఎదురుచూస్తున్న కల నెరవేరిందని సంబరపడిన జర్నలిస్టులకు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం నాంచివేత ధోరణి అవలంబిస్తోందన్నారు. తద్వారా జర్నలిస్టు కుటుంబాల్లో ఆందోళన నెలకొందని తెలిపారు. ఇచ్చిన పట్టాలకు ఎన్ఓసీ, ఇండ్లు నిర్మించుకునేందుకు తగిన అనుమతులు ఇచ్చేలా జిల్లా మంత్రులు, జిల్లా అధికార యంత్రాంగం చొరవ చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫోటో, వీడియో జర్నలిస్టులు, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
25 ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి కల నెరవేరిందని సంబరపడిన జర్నలిస్టులకు ప్రభుత్వం ఇప్పుడు నాన్చివేత ధోరణి చేయడం వల్ల జర్నలిస్టు కుటుంబాల్లో ఆందోళన నెలకొంది. గత సంవత్సరం అక్టోబర్ నెల 10వ తారీఖు నాడు ఇచ్చిన ఈ జర్నలిస్టులకు మల్కాపూర్, చింతకుంట గ్రామాల్లో ఇచ్చిన పట్టాలకు అతిగతి లేకుండా పోయింది. మరి గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ పట్టాలకు ఎన్ఓసి ఇప్పించడం, మోకా మీదకి పోయేందుకు అధికార యంత్రాంగం కానీ జిల్లాకు చెందిన మంత్రులు, అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఈ నివేశన స్థలాల మీద ఉన్నటువంటి ప్రతిష్టంభనను వెంటనే తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా 25 ఏళ్ళుగా అన్ని పార్టీలకు ప్రజా సమస్యలపై పూర్తిగా 24 గంటలు ఆన్ డ్యూటీలో ఉంటూ ఎన్నో కుటుంబాలు పూర్తి స్థాయిలో బక్క చిక్కినటువంటి కుటుంబాలే ఉన్నాయి. ఇట్లాంటి కుటుంబాలపై ప్రభుత్వం కానీ అధికారులు కానీ సత్వర న్యాయం తీసుకొని జర్నలిస్టు ప్లాట్లకు వెంటనే సంబంధిత జిల్లా మంత్రి కానీ ఇన్ఛార్జి మంత్రి గారు కానీ ఎన్ఓసి ఇప్పించి జర్నలిస్టు కుటుంబాలకు నివేశన స్థలాలు ఇచ్చినటువంటి చింతకుంట, మల్కాపూర్ రెండు కాలనీల్లో ఇక్కడ నెలకొన్నటువంటి సందిగ్ధతకు తెరదించాలని జర్నలిస్టుల పక్షాన కోరుతున్నాం. ఇతర పార్టీలు, ఇతర ప్రజా సంఘాలు, అన్ని రకాలైనటువంటి మిగతా స్వచ్ఛంద సంస్థలు కూడా మా జర్నలిస్టులకు బాసటగా నిలిచేందుకు సిద్ధంగా ఉన్నాయి.